ఇక మరొక 10 రోజుల దాకానైతే సర్పంచ్ అండ్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ లేనట్టే, ఇక కులాసా అయిపోయారు. ఎందుకంటే దీంతో ఒక క్లారిటీ వచ్చేసింది. బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో అది ఇంకా తేలలేదు. నిన్న కేబినెట్ భేటీలో ఏం ప్రకటిస్తారంటే ఎన్నికలకు పోతాం, రిజర్వేషన్లు వచ్చినా రాకపోయినా అని సర్కారు తరపున అంటే తొందర నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని మనం మాట్లాడుకున్నాం. కానీ కాంగ్రెస్ సర్కార్ పట్టు పట్టుకొని కూర్చుంది, రిజర్వేషన్ల అంశం తేలిన తర్వాత ఎన్నికలకు పోదామని చెప్పేసి. అది తేల్చడానికి ఢిల్లీకి పోవాలని డిసైడ్ చేశారు. నిన్న ఏదైతే అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి కేబినెట్ భేటీలో ఢిల్లీకి పోయి లొల్లి చేయడానికైతే కాంగ్రెస్ సర్కార్ డిసైడ్ అయింది. మంత్రులు ఎమ్మెల్యేలు అంతా పోయి కూడా లొల్లి చేద్దామని చూస్తున్నారు. జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తారట. వాళ్ళతో పాటు ఆల్ పార్టీ లీడర్స్, అన్ని పార్టీలకు సంబంధించిన లీడర్లు కూడా తీసుకుపోవడానికి అయితే సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. బీసీ బిల్లు చలో ఢిల్లీ 6న జంతర్ మంతర్ వద్ద ధర్నాకు సిద్ధమని చెప్పేసి కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. వచ్చే నెల 5, 6, 7 తేదీలో అక్కడే మకాం వేస్తారట. సో నెక్స్ట్ మంత్ 5, 6, 7 తేదీలలో తెలంగాణ రాష్ట్రం కూడా ఒక రకంగా ప్రజాప్రతినిధులు అంటే ప్రజలంతా పోయినట్టే లెక్క. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఢిల్లీకి తరలి వెళ్ళే సంఘటన మనం చూడబోతున్నాం. సో బిల్లు ఆమోదానికి రాష్ట్రపతిని కలవాలని నిర్ణయం. ఆ తర్వాత సీఎం సహా పార్టీ ప్రజాప్రతినిధులందరూ కూడా ఢిల్లీకి ప్రయాణమవుతారు. అన్ని పార్టీల ఎంపీలు ఎమ్మెల్యేలకు కూడా ఆహ్వానం ఉంటుంది. సో అన్ని పార్టీల ఎమ్మెల్యేలు ఎంపీలను పిలుస్తారట. బీసీ సంఘాలు మేధావులు కూడా కథలు రావాలి. రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కార్యాచరణ కూడా ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. రవాణా శాఖ అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు ఎత్తివేత, మైక్రో బ్రూవరీస్ ఏర్పాటుకు మంత్రివర్గం నిర్ణయం అని చెప్పేసి కూడా. సో నిన్న మంత్రివర్గానికి సంబంధించిన కీలకమైన నిర్ణయాల్లో ఢిల్లీకి పోవడం అనేది మనం ప్రధానంగా చూసుకోవచ్చు. ఇక్కడ ఇగో ఆగస్టు 5 తారీఖునేమో పార్లమెంట్లో వాయిదా తీర్మానం ఇవ్వనున్న పార్టీ ఎంపీలు. సో మన కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉన్నారు కదా, వాళ్ళంతా 5 తారీఖు నాడేమో వాయిదా తీర్మానం ఇస్తారు. 6 తారీఖు నాడు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు అందరితో జంతర్ మంతర్ దగ్గర ధర్నా. ఆగస్టు 6 తారీఖు నాడు ధర్నా. ఆగస్టు 7వ తేదీ నాడు సీఎంతో పాటు మంత్రులు, పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు దాదాపు 200 మందితో రాష్ట్రపతిని కలిసి బిల్లు ఆమోదానికి విజ్ఞప్తి. సో రాష్ట్రపతిని కూడా అందరు కలిసి రిక్వెస్ట్ మళ్ళొకసారి, ఇది మా రాష్ట్రానికి సంబంధించిన అంశం, బీసీలకు సంబంధించిన అంశం, జర దయచేసి దీన్ని యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి దాదాపు ఒక 200 మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరితో పోయి రాష్ట్రపతిని మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తామని కూడా చెప్తున్నారు. దీంతోపాటు బీసీ బిల్లు ఆమోదానికి కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ ప్రకటించింది. రిజర్వేషన్ల బిల్లుల ఆమోదంతో జరుగుతున్న జాప్యానికి నిరసనగా సర్కార్ చలో ఢిల్లీకి పిలుపునిచ్చింది. సీఎం సహా పార్టీ ప్రజాప్రతినిధులందరూ ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడంతో పాటు రాష్ట్రపతిని కలిసి విజ్ఞప్తి చేయాలని సోమవారం జరిగిన రాష్ట్ర మంత్రివర్గ నిర్ణయం తీసుకుంది. సో దేశం మొత్తం తెలంగాణ రాష్ట్రం వైపు చూసే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగమే, రాజకీయ యంత్రాంగం అంత ప్రభుత్వమే కాదు, ప్రతిపక్ష పార్టీ నాయకులు, బీజేపీ, బీఆర్ఎస్ అంటే చిత్తశుద్ధి ఉన్న వాళ్ళందరూ పోతారు. బీసీ సంఘాలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అంతకంత పోయి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వీడికి ఎందుకు గదిలో వచ్చింది, బీసీ రిజర్వేషన్లు ఏం చేసిందని దేశమంతా, యావత్ దేశమంతా కూడా చూసే అవకాశం కనబడుతుంది. నేషనల్ మీడియా అంతా కూడా ఊగిపోయే అవకాశం అయితే కనబడుతోంది. సో సోమవారం కేబినెట్ సమావేశం అనంతరం మీడియాతో మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ అన్ని పార్టీల ప్రజాప్రతినిధులతో పాటు బీసీ సంఘాలు, బీసీ మేధావులు ఢిల్లీకి రావాలని, బిల్లు ఆమోదానికి ఒత్తిడి తేవాలని పిలుపునిచ్చారు. మార్చి 17న రాష్ట్ర అసెంబ్లీ, 18న కౌన్సిల్ ఆమోదించిన ఈ బిల్లులను 22న గవర్నర్ ఆమోదం కోసం ప్రభుత్వం పంపించిందని మంత్రి తెలిపారు. అదే నెల 30న తేదీన ఆ బిల్లును రాష్ట్రపతి ఆమోదానికి గవర్నర్ పంపించారని, అయితే ఇప్పటికీ 2 బిల్లులు ఒక ఆర్డినెన్స్ రాష్ట్రపతి వద్దే పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. సెప్టెంబర్ 30లోగా ఎన్నికలు నిర్వహించాలని కోర్టు తీర్పునిచ్చిందని, కేంద్రం తీరు వల్లనే స్థానిక సంస్థల ఎన్నికలు ఆలస్యం అవుతున్నాయని మంత్రి విమర్శించారు. క్లియర్గా కేంద్రం ఈ ఆర్డినెన్స్ విషయంలో కానీ బిల్లుల విషయంలో కానీ జాప్యం చేయడం వల్లనే స్థానిక సంస్థల ఎన్నికలు లేట్ అవుతున్నాయి. కానీ మా కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉంది. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు జరిగిన తర్వాతనే మేము స్థానిక సంస్థల ఎన్నికలు పోతాం. అవి రిజర్వేషన్లు అమలు అయ్యేదాకా మేము కొట్లాడతాం. ఆఖరికి ఢిల్లీ దాకా పోయి అయినా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మా చిత్తశుద్ధి ఉందని చెప్పేసి అయితే పొన్నం ప్రభాకర్ గౌడ్ చెప్తున్నట్టుగా మనం ఇక్కడ క్లియర్గా చూడవచ్చు. సో మొత్తానికి బీసీ బిల్లు చలో ఢిల్లీ అనే వార్త చూస్తున్నాం. మరి ఏ ఏ పార్టీల నేతలు అక్కడికి ఢిల్లీకి వెళ్ళే అవకాశం ఉంది? 5 తారీఖు నాడు వాయిదా తీర్మానం, 6 తారీఖు నాడు జంతర్ మంతర్ దగ్గర ధర్నా ఉంటుంది, 7 తారీఖు నాడు గవర్నర్ కలిసి మన రాష్ట్రపతిని కలిసి అందరూ కూడా మళ్ళొకసారి రిక్వెస్ట్ చేసే అవకాశం కనబడుతుంది. సో 6 తర్వాత అంటే దాదాపుగా ఆగస్టు 10 తారీఖు వరకల్లా అయితే ఈ లోపల అయితే నోటిఫికేషన్ పడే అవకాశం లేదు. 10 తారీఖు తర్వాత ఏమన్నా క్లారిటీ వస్తే వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు.